ఏమయ్యా చిన్నబాబు, ఏందయ్యా మీరు చేస్తా ఉన్న పనులు? ఆ మొక్క నేను అడగాలి సవాల్ రెడ్డి. ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు తేడా తెలియని నువ్వు రైతుల దగ్గరికి పోతావా? ఏ తేడా జరిగిపోతే ఏమే, పోకూడదా? ఏం మాట్లాడుతా ఉన్నావు? నా ఇష్టం, నేను ఎక్కడికైనా పోతా, ఏమైనా మాట్లాడతా. అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నావయ్యా నువ్వు పరదాల రెడ్డి? రైతుల పైన ఓ తెగ ప్రేమ వలకపోస్తున్నావు. అప్పుడు అన్నీ నేనే చూసుకోవాలిగా, బోలెడు పనులు ఉంటాయి కాబట్టి బయటికి పోలేదులే. నీ పనులేంటో అన్నీ తెలుసులేవా. నీ కాకమ్మ కథలో చెవిలో రోజా పూలు పెట్టుకున్న వాళ్ళకి చెప్పు, నా దగ్గర నీ ఆటలు సాగవు. అసలు రైతుకు గిట్టుబాటు ధర లేకుండా చేస్తా ఉన్నారు. మీ Heritage స్టోర్లలో మాత్రం ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నారు. ఏమయ్యా ఇదే అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా. అందుకే నిన్ను పిచ్చి తొక్కలకనేది. అసలు Heritage స్టోర్లు ఎక్కడున్నాయా? లేకపోవడం ఏంది, మీవవేగా. Heritage స్టోర్లు ఆపేసి 8 ఏళ్ళైంది. నీకు అసలు ఏం తెలుసాయా లెవెన్ రెడ్డి? ఎక్కడున్నావు? ఎగ్ పఫ్ఫులు తింటూ ప్యాలెస్ లో పడుకునే నీకు బయట ఏం జరుగుతుందో తెలిస్తేగా. ఓ ఇప్పుడు Heritage స్టోర్లు లేవా? సరే సర్లే, అక్కడ ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడినాలే. ఇప్పుడు ఏందంట? అసలు నీకు జనాల్లోకి వెళ్లే హక్కే లేదు. రాష్ట్రాన్ని నాశనం చేసిన నీకు ఇంకా సిగ్గు రాలేదా? 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు, బుద్ధి ఇంకెప్పుడు తెచ్చుకుంటావని అడుగుతాను. ఏ చిన్నబాబు, నాకు నీతులు చెప్పకు, నేను వినను. నేను మళ్ళీ సీఎం అవ్వాలి, అదే నా టార్గెట్. చేయాల్సిన దరిద్రాలన్నీ చేసేసి ఇంకా ఏం అర్హత ఉందని ఆశపడుతున్నావు? నాకు అధికారం లేకపోతే పిచ్చెక్కుతుంది. మీరంతా కుమ్మక్కయ్యి నన్ను దిగజారుస్తా ఉన్నారు. నిన్ను ఒకడు దిగజార్చేదేంటి కన్నింగ్ రెడ్డి? నీ మెంటాలిటీతో నువ్వే పాతాళానికి పడిపోయావు. నా మైండ్ సెట్ నచ్చే జనం నేనంటే పిచ్చితో ఉన్నారు. వాళ్ళకి నేను ఇలా ఉండడమే ఇష్టం. నీ వెనక భజన చేసేవాడు చెప్పే మాటలు విని అదే భ్రమలో ఉన్నావు. పులివెందుల్లో నీ పార్టీ మొన్న చతికిల పడినప్పుడే నీకు అర్థం కావాలి. అర్థం కాలే. ఏ చిన్నబాబు, మీరే అంతా చేస్తూ ఉన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని నన్ను ఎంతలా తొక్కాలో అంతలా తొక్కేస్తా ఉన్నారు. నేను దెబ్బతిన్న సింహాన్ని, జాగ్రత్త. ఏ శవాలరెడ్డి, ఇంకెన్నాళ్ళు పులి సింహం అని చెప్పుకుంటావు? నీ క్రూర జంతువు మనస్తత్వం నువ్వు గొప్ప అనుకుంటున్నావేమో, మనిషిలా మారు ముందు. ఏ నీ కంటికి నేను మనిషిలా కనిపించడం లేదా? కన్న తల్లినే దూరం పెట్టిన వాడివి నువ్వు, మనిషివని ఎవ్వడు బుద్ధి జ్ఞానం ఉన్నవాడు అన్నాడు. చూడు చిన్నబాబు, ఇంకో 3.5 సంవత్సరాలే ఉంది. ఈలోపు మీరు ఏం చేస్తారో చేసుకోండి. ఈసారి వచ్చేది నేనే. అప్పుడు మీ అందరి సంగతి చెప్తా, ఏ ఒక్కడిని వదిలిపెట్టను. ఆ సంగతి సరే గానీ ముందు నీకు ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలిసేలా చూసుకో.
నేనేమైనా వ్యవసాయం చేశానా? అదే వంక పెట్టుకున్నాను ఎన్నాళ్ళు ఎగతాళి చేస్తారు? నువ్వు రైతుల గురించి పిచ్చి పిచ్చి నాటకాలు వేసినంతకాలం అంటూనే ఉంటాం. ప్రతిదీ గుర్తుండాలని ఏముంది, ప్లేట్లో ఏది పెడితే అది తింటాం. అది ఏదైతే ఏమే, పేరు తెలియకపోతే తినలేమా తినమా అని అడుగుతా ఉన్నా. నువ్వింత ఎర్రి పప్పు అని జనాలకి తెలిసిపోయిందిలే తుగ్లక్ రెడ్డి. నీతో ఉంటే నా బుర్ర కూడా దొబ్బేటట్లుంది. ఏ చిన్నబాబు, మంచిగా మాట్లాడు. ఏంది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నావు? ఏ అయినా నీకులా నాకు పని పాట లేవనుకున్నావా? అమరావతి పనులు, రాజధాని నిర్మాణ పనులు ఎన్నో ఉన్నాయి. నేను వెళ్తున్నా సైకోరెడ్డి, బాయ్ బాయ్. చిన్నాయనా.